ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి nellore వస్తున్నారు. రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో ఉంటుంది. రేపు సాయంకాలం ఐదున్నర గంటలకి దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే చంద్రబాబు గారి, పవన్ కళ్యాణ్ గారి రోడ్ షోలో ప్రజలందరూ పాల్గొవాలని ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రం అంతా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పర్యటనలు చేస్తూ ఉంటే ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. ఒక జన సముద్రం కాకుండా ఒక జన సునామీలా, మామూలుగా జనసంద్రంగా మారే యొక్క సభలు ఒక జన సునామీగా హోరెత్తున్నాయి. రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే చంద్రబాబు గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రోడ్ షోలో అందరూ పాల్గొవాలని చెప్పని కోరుతూ రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద రోడ్ షో ప్రారంభమవుతుంది. ఫతేఖాన్పేట ఆర్టీసీ బస్టాండ్, ఏదైతే కూరగాయల market, Madras bus stand, V R C centre దాకా nellore రూరల్ నియోజకవర్గంలో ఈ రోడ్ షో జరుగుతుంది. ఆ తర్వాత nellore సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అక్కడి నుంచి రోడ్ షో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, జనసేన నాయకులు, అభిమానులు అందరూ కూడా అన్ని పార్టీ ఎన్డీఏ కూటమి అందరూ నాయకులు అందరూ కూడా ప్రత్యేకంగా దీనిలో పాల్గొవాలని చెప్పని కోరుతూ రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే ఆ యొక్క రోడ్ షోలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు పాల్గొంటున్నారు. ఈ విషయం తెలియజేసేదానికి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ nellore రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.